ఆ వంతెన చూడ్డానికి చిన్నదే కావచ్చు, కానీ దాని అవసరం చాలా పెద్దది. ఒకట్రెండు కాదు, ఏకంగా 14 మత్స్యకార గ్రామాల ఉపాధి, రాకపోకలకు అదే ఆధారం. అలాంటి వంతెన బీటలు వారిన పిల్లర్లు, తుప్పుపట్టి బయటకు కనిపిస్తున్న ఇనుప చువ్వలతో ఎప్పుడు కూలుతుందో తెలియటం లేదు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రజలు దానిపై ప్రయాణాలు సాగిస్తున్నారు.
శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం డొంకూరు వద్ద 23 ఏళ్ల క్రితం నిర్మించిన ఉప్పుటేరు వంతెన శిథిలావస్థకు చేరింది. గత 5 ఏళ్లలో దీని నిర్వహణ గాడి తప్పింది. వంతెనకు ఇరువైపులా సుమారు 14 మత్స్యకార గ్రామాలున్నాయి. వర్షాలు కురిసినప్పుడు బ్రిడ్జిపై నీరు చేరి వారి రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. వాహనదారులు, కాలినడకన వెళ్లేవారు వర్షం పడితే వెళ్లలేని పరిస్థితి. బహుదా నదికి వరదలు వచ్చినా, తుఫాను వచ్చినా మత్స్యకార గ్రామాల ప్రజలు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయి ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వంతెన ఎప్పుడు కూలుతుందోనని ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
సుమారు మాకు 99లో నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు సీఎంగా ఉండేటప్పుడు ఆ రోజు బ్రిడ్జి అనేది మంజూరు చేయడం జరిగింది. ఆ బ్రిడ్జి సుమారు 20 సంవత్సరాల వరకు కూడా జరిగింది. మరి అది కూడా బాగా తుక్కుపెట్టి శిథిలావస్థకు చేరుకుంది. ఆ బ్రిడ్జి లేకపోవడం వల్ల మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలంలో వస్తే ప్రజలు బిక్కు బిక్కుగా గడుపుతున్న తరుణం అది. ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత పూర్తిగా 5 సంవత్సరాలు దాని మీద నిర్లక్ష్యంగా ఉండడం వల్ల మరమ్మతులు కూడా కనీసం చేయని వంటి ప్రభుత్వం దయించి మళ్ళీ ప్రభుత్వం ఏది ఏర్పడినా సరే మంచి వంతెన అనేది ఏర్పాటు చేయవలసిందిగా తెలియజేసుకుంటున్నాం.
మా బూర్జుపాడు పంచాయతీలో సుమారుగా 7 గ్రామాలు ఉన్నాయి. దీనికి బూర్జుపాడు, డొంకూరు అనుసంధానంగా మధ్యలో రెండు, ఒక కాజ్వే, ఒకటి ఓవర్ బ్రిడ్జి ఉంది. అయితే రెండు కూడా శిథిల వ్యవస్థలో ఉన్నాయి. వరుస మన ఆంధ్రాకు అనుసంధానంగా ఈ రెండు బ్రిడ్జీలు ఉన్నాయి. సుమారుగా 10,000 మంది ప్రతిరోజు కూడా రాను పోను ఆ బ్రిడ్జిల పైన చేస్తుంటారు. కింద నుండి కూడా మత్స్య సంపదను మత్స్యకారులు తీసుకెళ్లడం జరుగుతుంది. పడవల ద్వారా ప్రయాణిస్తుంటారు. ఆ శిథిల వ్యవస్థలో ఉన్న బ్రిడ్జిని దాటుకుంటూ రావాలంటే అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగితే చాలా నష్టం జరుగుతుంది. ఇప్పటికే గత కొద్ది రోజుల్లో చాలా ప్రమాదాలు జరిగాయి. కాబట్టి దయవుంచి రానున్న ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టి తొందరగా ఈ రెండు బ్రిడ్జిలు కూడా నిర్మాణం చేపట్టాలని కోరుకుంటున్నాం.
బ్రిడ్జి ఇప్పుడు కట్టి దాదాపు 25 సంవత్సరాలు అయిపోయింది. ఎటువంటి రిపేర్లు చేయట్లేదు. అలాగే స్థితిలో తీసుకొచ్చింది. పెద్ద వెహికల్స్ అయితే వెళ్ళట్లేదు, భయం చేత పడిపోద్దేమని. తుఫాన్ వచ్చినప్పుడు వాటర్ ఫుల్గా అయిపోయి ప్రాబ్లం కూడా ఫుల్గా ఉంటుంది. ప్రభుత్వం దృష్టి పెడితే బాగుంటుందని అనుకుంటున్నాం.
డొంకూరు బ్రిడ్జ్ అండి చాలా ప్రాబ్లం ఒకటి ఉన్నది. బళ్ళు వెళ్తుంటే ఊగుతుంది, కిందకి రెండు గుంజలు పోయినవి. తర్వాత గజాలన్నీ నేలపడిపోయినావండి. ప్రజలకు చాలా ఇబ్బంది అండి.
23 ఏళ్ల క్రితం అప్పటి సీఎం చంద్రబాబు మత్స్యకార గ్రామాల పర్యటన సందర్భంగా ఈ బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. డొంకూరు వంతెనతో పాటు ఆ పక్కనే లోకాజ్వేను నిర్మించారు. వీటి నిర్వహణను వైకాపా ప్రభుత్వం గాలికి వదిలేయడంతో పాడైపోయాయి. కూటమి ప్రభుత్వం కొలువు తీరాక కొత్త వంతెన మంజూరు చేయిస్తామని ఎమ్మెల్యే బెందాళం అశోక్ చెప్పారు.
ఒకటి చిన్న వంతెన ఏదైతే ఉందో అది తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే లో కాజ్వే ఒకటి ఉంది బూర్జుపాడుకి డొంకూరుకి మధ్యలో. సో ఆ లో కాజ్వే కూడా సంబంధించి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కనీసం దాని గురించి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోవటం వల్ల ఒకవేళ కానీ బాహుదా నది ఫ్లడ్ అయినా ఏదైనా తుఫాన్లు లేకపోతే ప్రకృతి విపత్తులు కానీ సంభవించినటువంటి పరిస్థితి ఉంటే ఆ పూర్తిగా ప్రజలందరూ కూడా బయటికి రావడానికి అవకాశం లేకుండా ఉంటుంది. ఈ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోలేకపోయింది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం. వచ్చిన తర్వాత ఆ రెండు పనులు కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చేస్తుందని తెలియజేసుకుంటున్నాను.
5 ఏళ్ల వైకాపా పరిపాలనలో ఒక్కసారి కూడా బ్రిడ్జి మరమ్మతులకు నోచుకోకపోవడం వల్లే ప్రస్తుతం కూలిపోయే పరిస్థితి నెలకొందంటూ మత్స్యకారులందరూ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వేలాది మంది ప్రతిరోజు రాకపోకలు సాగిస్తున్న ఈ బ్రిడ్జిని పునర్నిర్మిస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుందంటూ తొందరగా ఈ బ్రిడ్జిని పునర్నిర్మించాలంటూ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV, Srikakulam నుంచి.